శ్రీ లక్ష్మీ నృసింహస్వామి కళ్యాణ మహోత్సవం వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య కన్నుల పండుగగా జరిగింది. మంగళవారం సాయంత్రం న్యూ మారేడుపాక గ్రామంలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నృసింహస్వామి ఆలయంలో స్వామివారి కళ్యాణం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా లక్ష్మీ సమేత లక్ష్మీ నరసింహస్వామి ప్రతిమలను ప్రత్యేకంగా అలంకరించి ఏర్పాటు చేసిన వేదికపై ప్రతిష్ఠించి వేద మంత్రాల మధ్య సాంప్రదాయబద్ధంగా కళ్యాణాన్ని నిర్వహించారు. ఇట్టి వేడుకను చూసేందుకు భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేశారు. లోక కళ్యాణార్థం కోసం నిర్వహించే ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తులు పాల్గొన్న వారికి ఆ దేవదేవుని అనుగ్రహాలు ఎప్పటికీ ఉంటాయని ఆలయ ప్రధాన అర్చకుడు అరవిందచారి పేర్కొన్నారు. కాగా భక్తుల దర్శనార్థం కోసం వేదికపై ప్రతిష్ఠించి భక్తులకు దర్శన భాగ్యం కలిగించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
యాహ వర్ణైదేవల పుష్పాయ పుష్పరేహ బృహస్పతి పురుషోదస్తారం మంచివేద కుంభదః. నైవేద్యం తీసుకురావాలి తొందరగా.
కలికి నవ్వులే నీకు కపుర వసంతము, వలచూపు కలువల వసంతము. కలికి నవ్వులే నీకు కపుర వసంతము, వలచూపు కలువల వసంతము. కులికి మాట్లాడినది కుంకుమ వసంతము, చలమున చల్లేనిపై జాజర జాజర జాజ. కులికి మాట్లాడినది కుంకుమ వసంతము, చలమున చల్లేనిపై జాజర జాజర జాజ. వాడ.
వారణాసి విశాలాక్షివే శ్రీ విశ్వనాథుని వామభాగమునందు వెలుగుదువే. ఘోర కల్మషహారిణి కాశీ విహారిణి కామాక్షి, ఘోర కల్మషహారిణి కాశీ విహారిణి కామాక్షి, పారకల సంసాగరోత్తమ పద్మ.